హలో అండి, నమస్తే. నేను మీ శ్రీలత. ఈరోజు మనము ఎంటీఆర్ Gulab Jamun ప్యాకెట్ ఉంది కదా, బయట దొరుకుతుంది మనకి. దాంతో నేను Gulab Jamun ఎలా అంటే మీకు చిటికలో ఎలా తయారు చేయాలో కూడా చూపిస్తానండి. అలాగే చాలా జ్యూసీగా మీకు చిన్న టిప్తో చూపిస్తాను. ఆ టిప్ ఏంటనేది మీకు చూపిస్తానండి. ఓకే, ఇలా మొత్తం కూడా ఒక ప్లేట్లో ఆ పొడిని వేసేసుకున్నానండి. ఇది ఎక్కువగా కూడా మనము నొక్కకూడదండి, చపాతీ పిండిలాగా పై పైనే జస్ట్ మనం కలుపుకోవాలి. అలా కలుపుకొని ఇలా బాల్స్గా రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో మనం కొంచెం ఆయిల్ వేసుకొని తక్కువ తక్కువగా వేసుకోండి బాల్స్, లేకపోతే ఇరుకైపోయి మీకు పగిలిపోతాయి. మాకైతే 80 బాల్స్ వచ్చాయండి. ఈ పక్కన మనము ప్యాన్ పెట్టుకొని దానిలో కొన్ని వాటర్ పోసుకోవాలి. మనం ఇప్పుడు దానికి పంచదార పాకం పట్టుకోవాలి కదా, ఇలా షుగర్ వేసేసుకోవాలండి. ఏం లేదండి, మీకు ఎంత తీపి కావాలో దాన్ని బట్టి వేసుకోవడమే. ఇది ఏమి తీగ పాకం అలా అక్కర్లేదు. జస్ట్ చేత్తో ఇలా పట్టుకున్నప్పుడు ఆ పాకాన్ని అలా స్టిక్కీగా అంటే ఏదో అతుక్కున్నట్టుగా అంతే, అలా చాలండి. ఎక్కువగా పాకం మరిగిపోయినా మనం తినలేము కూడా. ఓకే, నేనైతే ఇలా ఎర్రగా వేయించేసుకున్నాను. అలాగే పాకం కూడా అయిపోయింది. లాస్ట్లో కొంచెం నేను యాలకుల పొడి కూడా వేసుకున్నాను, మీరు కూడా వేసుకోవచ్చు. ఇది రోజ్ వాటర్ ఉంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఓకే, ఇక టిప్ అనేది నేను చెప్తానని చెప్పాను కదా, వేడిగా ఉన్నప్పుడు మనము అంటే ఇప్పుడు పాకం పట్టాం కదా, ఆ పాకం వేడిగా ఉన్నప్పుడు మనము వేయకూడదండి బాల్స్ని వేయించుకున్నవి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకొని ఒక 1 అవర్ తర్వాత మనం తీసినప్పుడు ఆ జ్యూస్ మొత్తం దానిలోకి వెళ్తుంది. వేడిగా ఉన్నప్పుడు వేసేసినప్పుడు బాల్స్ అవి ఉబ్బిపోతాయండి, ఉబ్బిపోయి మొత్తం కూడా చితికిపోతాయి అన్నీ. చూసారు కదా, ఇలా జ్యూసీగా చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదండి. ఇలా చక్కగా డెలీషియస్గా ఉంటుందండి చేసుకొని మనం ఇలా తింటే. Okay, thanks for watching.